అశరీరం సర్వదా హస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత పరంపర గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో తొంభై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, వనిగల్లు ఉదకము లోపల తనకై తావొచ్చి తనకు తానే గువిదంబున పరిపూర్ణము లోపల తనకై తావొచ్చి ఎరుక తనకై తాజనును అచలంబునాదని తానెరిగినను తనలేమి నిజమాని తనకే తోచును తోచి తన కల్మి మృషగా భావన చేసి నిలువాక తనకై తాజనును అచలంబున తని తానెరిగినను అని అంటున్నాడు. అంటే ఈ వన్య వనిగళ్ళు అనేటువంటివి ఉదకము అంటే ఆ యొక్క వర్షము నీరు అనేటువంటిది ఆ యొక్క సముద్రపు నీరే. అది ఏమవుతుంది అంటే అది యొక్క వాతావరణం చల్లటి యొక్క గాలితో అది వీస్తూ అది వడగళ్ళు అనేటువంటివి వర్ష రూపంలో అది వస్తుంది. ఆ వర్ష రూపంలో వచ్చినప్పుడు అది వర్షంతో వర్షం వచ్చినప్పుడు అది చల్లటి వాతావరణ గాడుపుతో కూడి ఆ యొక్క వర్షం వచ్చినప్పుడు ఆ వాన వర్షంతో పాటు ఈ వడగళ్ళు అని అంటే ఇవి రాళ్ళు. ఈ రాళ్ళు అనేటువంటివి రాళ్ళ వర్షము అంటాము. అంటే మనకు తొలికారు అంటే వర్షం మొదలయ్యేటువంటి ఒక తొలికారు సమయం లోపల అంటే మే లాస్ట్ వీక్లో జూన్లో ఈ వర్షాలు వస్తుంటాయి కాబట్టి అవి తొలకరి వానలు అని అంటారు. అంటే తొలకరి వర్షములు వచ్చినప్పుడు అవి ఏమవుతాయంటే ఆ యొక్క ఆ యొక్క వాయువు ఏదైతే ఉన్నదో అది చల్లటి యొక్క తత్వముతో ఆ యొక్క నీటితో కూడి అది మరి ఆ గడ్డగట్టినటువంటి ఆ వర్షము ఆ సముద్రము యొక్క ఆ ఆ ఉప్పు గడ్డలు ఏవైతే ఉంటాయో అవి పైకి లేచి అవి గడ్డల రూపంగా వచ్చి అవి రాళ్ల రూపంలో ఇక్కడ మనకు భూమి మీద పడుతుంటాయి. కాబట్టి వాటిని మనము రాళ్ల వాన అని అంటాము. అంటే వడగండ్లు వడగండ్లు అంటే వడగండ్ల వాన అంటే ఇప్పుడు వడగండ్ల వాన వస్తుంది అని అంటారు. అంటే తొలకరి సమయం లోపట ఈ యొక్క రాళ్ల వర్షాలు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా అప్పుడు బురుపులు, ఉరుములు, మబ్బులు, ఈ యొక్క మెరుపులతో కూడినటువంటిది అది బాగా గంభీరంగా వస్తుంది కాబట్టి మరి వాటితో వర్షంతో పాటు ఆ రాళ్ళు కూడా వస్తాయి. ఇంకొక విచిత్రం ఏంటిది అని అంటే ఈ రాళ్ళు పడేటువంటి సమయం లోపట తొలికారు ఈ యొక్క రాళ్ల వర్షము పడేటువంటి తొలికారు సమయం లోపట ఆ కుండలలో కానీ బావులలో కానీ అక్కడ మనకు ఈ యొక్క వేడిమి ఉష్ణోగ్రతకు సూర్యుని యొక్క మే ఎండలు కాబట్టి బాగా ఆ కుంటలు అవన్నీ ఎండిపోయి ఉంటాయి కాబట్టి మరి ఆ సమయం లోపల కూడా కొన్ని ఆ కప్పలు కూడా పడతాయి. అవి రాళ్ళతోనట్టుగా కప్పలు కూడా వస్తాయి. వాటి వేళ అవి ఎలా ఉంటాయి అంటే అవి మన కప్పలు ఇక్కడ ఉన్నటువంటి కప్పలు లెక్క ఉండేవి. అవి అవి ఎట్లా ఉంటాయి అంటే ఇక్కడ పడగానే అవి అవి వర్షంతోనే వస్తాయి. అవి వర్షంతోనే మరి అవి ఎట్లా వస్తాయో వస్తాయి, అవి తెలియదు ఎవరికి కూడా తెలియదు అది. ఎందుకంటే అది కప్పలు పదివేలు చేరి అని చెప్పి మనకు వేమన కూడా రాసినాడు కాబట్టి ఆ కప్పలు అనేటువంటివి మరి ఆ యొక్క కుంటలలో కానీ అక్కడక్కడ ఈ నిలబసినటువంటి ఆ కుంటలు ఎండిపోయినటువంటి తొలకరి వర్షముతో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళ చుట్టూ కూడా ఎన్నో వేల కప్పలు, వందల కప్పలు కూడా అవి అవి ఎట్లా ఉంటాయంటే అది ఒక బంగారు ఛాయతో కలిగి ఉంటాయి. అవి అంటే పసుపు వర్ణంతో కూడి అవి మరి కనబడతాయి. మరి అవన్నీ చేరి ఒక దగ్గర కూడి గుమిగూడి అవి మరి అరుపులు అరుస్తుంటాయి. అవి అంటే కప్పలు ఒరుతుంటాయి. అవి మరి మన కప్పలు ఒరుతాయంటే ఒర్రవి. అవి అవి ఎట్లా ఒరుతాయంటే అవి ఎందుకంటే పెద్దవాళ్ళు ఏమంటారంటే కప్పలు అవి వర్షానికి పడిన కప్పలు అవి ఆ వర్షానికి వచ్చినటువంటి కప్పలు ఒరుతున్నాయి కాబట్టి ఆ కప్పలు ఒరితే వర్షం బాగా పడుతుంది అని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు. కాబట్టి ఆ విధంగా మరి ఇక్కడ రాళ్ళు వస్తావి. మరి ఆ రాళ్ళు ఉంటావంటే అవి భూమి మీద పడగానే అవి కరిగిపోతాయి పృథ్వీ అందు. మరి ఇలాంటిగానే ఆ కప్పలు కూడా వస్తాయి ఆ విధంగానే. మరి ఆ కప్పలు ఉంటాయంటే మళ్ళీ అవి తెల్లారే వరకు నైటు పడతాయి వర్షంలో పడ రాత్రి వర్షంలో కూడా పడతాయి, తెల్లారి కనబడతాయి. మరి మళ్ళీ మనం మధ్యాహ్నం వరకు తెల్లవారి చూసే వరకు మళ్ళీ ఒక దినం అయిపోగానే అవి మనకు కనబడవు. అవి అవి ఎట్లా వస్తాయో వస్తాయి. ఎందుకంటే అవి ఎలా వస్తాయి అని చెప్పి కూడా మేము పెద్దలను అడిగితే అవి అది భగవంతుని నీళ్ళ అక్కడ కాబట్టి అవి వర్షం వర్షం నీళ్ళతోనే అవి పైనుంచి ఆకాశం నుంచి వస్తాయి అని చెప్పినారు. అంటే ఇక్కడ మనకు ఈ నీ రాళ్ళు అనేటువంటివి ఎలా వస్తున్నాయి అంటే మనకి ఇప్పుడు సముద్రంలో ఉన్నటువంటి ఒక ఉప్పు మంచు కొండలు ఏవైతే ఉన్నాయో అవి మంచుతో కొట్టుకున్నటువంటి అవి గడ్డలు ఏవైతే ఉన్నాయో ఆ గడ్డలు సముద్రపు తీరంలో ఉంటాయి కాబట్టి ఆ యొక్క వాయువు యొక్క వేగముతో అవి మరి ఆ సముద్రము నీరుతోని అవి పైకి ఆ పైకి లేచి అవి మళ్ళీ భూమి మీద పడినట్లు మనకు తెలుస్తుంది. అంటే ఆ వాటితో నట్టుగానే మరి కప్పలు కూడా సముద్రంలో ఉన్నటువంటి చిన్న చిన్నవి కూడా మరి వర్షంలోకి పోయి వస్తాయా అనేది కూడా అదొక సంశయమే. కాబట్టి మనకు అవి తెలివై. కాబట్టి మరి అవి చూడగానే మరి ఎన్ని వేల కానీ కప్పలు అంటే అవి బంగారు ఛాయతో ఉంటాయి, మరి పసుపు వర్ణంతో కూడి రకరకాల వర్ణాలతో కూడుకున్నటువంటి కప్పలు అవి వస్తాయి, వరుతాయి, మరి ఆడతాయి, తెల్లారి చూసే వరకు మళ్ళీ లేకుండా పోతాయి. కాబట్టి వర్షము నీళ్లు వనగళ్ళు కదా ఎట్లా వచ్చిపోతాయి, మళ్ళీ పోయి కనబడతాయి ఆ రాళ్ళు అంటే కనబడవి. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ వనిగల్లు ఉదకు వనిగల్లు ఉదకము లోపల తనకై తావొచ్చి తనకు తానేగు విధంబున పరిపూర్ణము లోపల తనకై తావొచ్చి ఎరుక తనకై తాజనును. మరి ఆ విధంగానే ఇక్కడ వడగండ్ల వర్షం అనేటువంటిది, రాళ్ల వర్షం అనేటువంటి వచ్చినటువంటి రాళ్ళు ఉంటావంటే ఉండవు. వచ్చినటువంటి ఆ కప్పలు ఉంటావా మళ్ళీ తెల్లారితే కనబడతావంటే అవి కనబడవు. ఆ విధంగానే ఇక్కడ మరి ఎరుక తనకై తావచ్చి తనకై తాజనును అంటే ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటి గుర్తెరిగే శరీరము తనకు తానే వచ్చి తనకు తానే అది నశిస్తుంది. ఆ యొక్క వర్షపు వడగండ్లతో వచ్చినటువంటి ఆ వర్షపు రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి భూమి మీద పడగానే ఉంటాయంటే అవి ఉండవు. ఆ కప్పలు ఉంటావా? ఆ ఆ పచ్చటి కప్పలు ఆ వర్షంతో వచ్చినటువంటి మరి తెల్లారి ఉంటావా? కానీ గుంపులు గుంపులు కనబడ్డాయి కదా, ఎక్కడ వర్షం ఉంటే అక్కడ మైదానం లోపల రోడ్ల మీద కూడా వస్తాయి అవి. అవి నైటు నైటు అవి నైటే వస్తాయి కాబట్టి అవి రోడ్ల మీద కూడా వచ్చి అవి బస్సు టైర్ల కిందనో లారీ టైర్ల కిందనో పడి చనిపోయినట్లు మనకు రోడ్ల మీద కనబడతాయి. మరి అవి తెల్లారి మళ్ళీ ఉంటావంటే అవి ఉండవు. మరి ఆ విధంగానే ఎరక ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటి తనకు తానే వచ్చి తనకు తానే నశిస్తుంది. పరిపూర్ణము లోపల మరి పరిపూర్ణము లోపల తనకు తానే వచ్చి తనకు తానే నశిస్తుంది. అచలంబున్నదని తానెరిగినను తనలేమి నిజమని తనకే తోచును. ఆ అచలంబున్నదని చెప్పి ఒకవేళ ఈ ఎరక ఆ అచల పరిపూర్ణముని గురుముఖత అది దర్శించన, ఆ దర్శించినటువంటి ఆ పరిపూర్ణ పరభయలి అందు మరి ఎరక తన ఉనికి లే లేదని తనకు తానే అది స్ఫురించి ఉన్న పరిపూర్ణమునందు తనను తాను లేనని తనకు తానే అది నిశ్చయం చేసుకొని తనకు తానే లేకపోతుంది. కాబట్టి ఉన్న పరిపూర్ణమునందు తోచి తన కల్మి మృషగా భావన చేసి నిలువక, తన కల్మి మృషగా భావన చేసి నిలువక తన కైతా జనును అచలంబున్నదని తానెరిగి తానెరిగినాను. తనకే నిజమని తనకే తనకే తోచును తోచి తన కల్మి మృషగా భావన చేసి నిలువక తనకై తాజనును అచలంబున్నదని ఎరిగిన తానెరిగిన తానెరిగినను తానే తానెరిగినను అంటున్నాడు. అచలంబున్నదని ఒకవేళ ఎరిగినా ఇది పరిపూర్ణ పరభయలును ఇది గురుముఖత మరి ఎప్పుడైతే తెలుసుకుంటుందో ఆ తెలిసినటువంటి తెలివి లేనే లేదని మరి తోచినటువంటిది భావించి తోచినటువంటి దాని నన్ను భావించి తన కలిమి మృషగా భావన చేసి, అంటే తన కలిమి తనతో వచ్చినటువంటి సంపద అంటే ఈ జగత్తంతా కూడా తనతో వచ్చినటువంటి సర్వమంతా కూడా మరి లేనిదే, మృషగా అంటే లేనిదే అని తాను తనకు తానే లేనే నేను లేనే లేననేటువంటి దృఢపరుచుకొని తనకు తానే అది లేకపోతుంది, అది పరిపూర్ణ పరభయలి అందు. కాబట్టి ఈ భూమి అందు గల ఉష్ణోగ్రతల వల్ల మరి పృథ్వీలో కలిసిపోయినటువంటి వర్షపు ఈ వడగండ్ల ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో భూమి మీద పడగానే అవి నశించిపోయినట్లు, మరి అదే మరి అదే విధంగా స్వతసిద్ధమైన పరిపూర్ణమునందు గుర్తెరిగే శరీరము తనకు తానుగానే వచ్చి తనకు తానే నశించుచున్నది. పరిపూర్ణము ఉన్నదని తాను లేనని గురువాక్యము చేత తనకు తానే దృఢపరుచుకొని తన ఉనికి లేనిదిగా భావించి నశించి తానే లేకపోతున్నది అని చెప్పి ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువర్యులు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.